M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
కాదు. రేపొద్దునే నేను ముఖ్యమంత్రి అవుతా, నా గర్ల్ ఫ్రెండ్కి కూడా నేను క్యాబినెట్ హోదా ఇస్తా, ఇయ్యచ్చా? ఇయ్యచ్చ అంటే నేను కూడా తయారు చేసుకుంటా మరి. ఎందుకంటే నేను కూడా రెండు వేల ఇరవై ఎనిమిదికి ప్లాన్లోనే ఉన్నా, అయితే కూడా ఇడిచిపెట్టేది అయితే లేదు. ప్రెస్కే చెప్తున్నా డైరెక్ట్, it's a challenge. మొన్న రాజకీయ సన్యాసం తీసుకుంటాను ఎట్లన్నానో, రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీజేపీ ప్రభుత్వం రాకపోతే ముఖం చూపెట్టవాళ్ళకి అంటున్నా, పత్రికాముఖంగా చెప్తున్నా, బీజేపీ ప్రభుత్వం రాకపోతే. ఇది.